ఓం శ్రీ మాత్రే నమః. ఆరు వందల పదిహేడవ నామము ఆత్మ. ఓం ఆత్మాయై నమః. సూక్ష్మ శరీరంతో కూడినటువంటి ఆత్మని జీవుడు అంటారు. అంటే అక్కడ అన్ని జీవుల్లో ఉన్నది, జీవరూపంలో ఉన్నది ఆత్మ. ఆ జీవస్వరూపురాలే అమ్మ. ఆత్మశబ్దానికి బ్రహ్మ అని, బుద్ధి అనే అర్థాలు కూడా ఉన్నాయి. తల్లి పరబ్రహ్మ స్వరూపిణి. యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని వచనాన్ని బట్టి అమ్మ బుద్ధి స్వరూపిణి, అన్ని భూతాల్లోనూ నిండి ఉన్నటువంటి తల్లిగా మనం బుద్ధి రూపంలో అమ్మనే తెలుసుకోవాలి. సో అమ్మ అంతటా వ్యాపించినదే అమ్మ. ఆత్మ అంటే ఆనంద స్వరూపము. ఆత్మకి దుఃఖాలు, బంధాలు, బాధలు, వాసనలు అంటే అనేక వాసనలు, వాసనాత్రయాలు, మరి షడూర్ములు, అరిషడ్వర్గాలు, మరి చావు పుట్టుకలు, ఇవన్నీ కూడా ఏమీ లేవు. ఇవన్నీ ఉన్నది ఎవరికి అంటే జీవుడికి, దేహానికి. కానీ ఆత్మకి ఇవన్నీ లేవు. కానీ ఆత్మ జీ శరీరంలో జీవని రూపంలో ఉంటుంది. కానీ ఇవన్నీ శరీరానికే కానీ ఆత్మకి అంటవు. అలా అమ్మ ఆత్మ రూపంలో లోపల ఉండి శరీరంలో శరీరాన్ని నడిపిస్తోంది. ఇంద్రియాలకి అధిదేవతలుగా ఉండి ఇంద్రియాలను నడిపిస్తోంది. మరి అన్ని ఇంద్రియాలు, అంతరింద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ప్రాణేంద్రియాలు, మరి పంచ తన్మాత్రలు ఇరవై ఐదు రూపాల్లో అమ్మ అంటే మన ఇక్కడ వరకు, ఆ తర్వాత అన్ మూడు కోట్ల ముప్పై మూడు కోట్ల దేవతల రూపంలో అమ్మ అంతటా నిండి ఆ ఆ చక్కగా అంతటినీ కూడా రక్షిస్తూ కాపాడుతూ ఉంది అమ్మ. ఆ చైతన్యము, ఆత్మ చైతన్యము ఆత్మ రూపంలో ఇక్కడ ఉండి చైతన్యాన్ని కలిగిస్తుంది. ఆత్మ ఎటువంటిది? నిత్యమైనటువంటిది, సత్యమైనటువంటిది, నిర్మలమైనటువంటిది, ఆనంద స్వరూపమైనటువంటిది, ప్రకాశ స్వరూపమైనటువంటిదే ఆత్మ. అందుకే ఆత్మనేమన్నారు? సచ్చిదానంద స్వరూపము అన్నారు. సత్తు అంటే సత్యము, నిత్యము అయినటువంటిది.
కాలముల యందు, మూడు కాలముల యందు అది మార్పు లేకుండా ఏకరూపంగా అదే విధంగా నిండి ఉండేటువంటి స్థితి ఆత్మది. మరి చిత్తు అంటే ప్రకాశము, ప్రకాశం అంటే వెలుగు. ఆ వెలుగు ఉంటేనే ఈ జగత్తంతా కూడా ప్రకాశింపబడుతోంది, మనకి కనపడుతోంది. ఆ ఆత్మ చైతన్యము వల్లే, ఆ ప్రకాశము వల్లే, అమ్మ ప్రకాశము వల్లే మనకి జగత్తంతా కంటికి కనపడుతోంది. మరి ఆత్మ అంటే ఇవన్నీ లేనప్పుడు ఆనందమే స్వరూపముగా కలిగినటువంటిది అమ్మ. అమ్మ ఎప్పుడు ఆనంద స్వరూపమే. అమ్మ ఆత్మరూపంలో ఉండి లోపల ఎప్పుడు ఆనంద స్వరూపంగానే ఉంటుంది. అందుకే ఆత్మ అంటే ఎవరు అంటే మనకి చాలాసార్లు చెప్పుకున్నాం, చాలాసార్లు తెలియజేశారు. ఆత్మ అంటే నేను. ఆ నేను మనకి అనుభవమే. ఆ నేను అనేది దేశకాల మాన పరిస్థితులు ఎన్ని మారినా నేను మారటం లేదు అని మనకి ఆత్మ నేను అనే విషయాన్ని మనకి చాలాసార్లు తెలుసుకున్నాం. ఆత్మ అంటే దే దేహము నేను అనుకున్నటువంటిది అజ్ఞానముతో కూడుకున్నటువంటి భావన. ఆ దేహము నేను అనుకున్నప్పుడు దేహానికి అన్ని మార్పులు, దుఃఖాలు, బాధలు ఉంటాయి. అందుకని ఎప్పుడూ బాధ స్వరూపంతోనే దుఃఖంతోనే ఉంటాడు. జీవితమంతా దుఃఖాలమయమే. ఆనందం ఆనందమని విషయానందాల్లో ఆ భ్రమానందాన్ని భ్రమపడతాడు, శాశ్వతమైన ఆనందమని. ఆ శాశ్వతమైన ఆనందము లేక ఆ క్షణికానందము, క్షణములో ఆనందం దుఃఖంగా మారిపోతోంది. అటువంటి దుఃఖంగా మారినటువంటి ఆ దుఃఖంలో మునిగిపోయి తేరుకోవటం కష్టమవుతుంది. ఆనందం కాసేపట్లో పోతుంది, కానీ ఆ దుఃఖం అనేది పోదు, అంటికి పెట్టుకుని ఉంటుంది. ఎందుకు ఎప్పుడు పోతుందంటే జ్ఞానము పరిపూర్ణంగా కలిగితే కానీ ఈ దుఃఖం అనేది శాశ్వతంగా తొలగదు. కానీ అజ్ఞానములో ఆనందం అనేది క్షణమే ఉంటుంది. క్షణిక మాత్రమైనటువంటి ఆనందము, క్షణికానందమే మనకి శాశ్వతానందంగా భ్రమించి దానికోసం పరుగులెత్తి జీవితమంతా వ్యర్థం చేసుకుని ఆ జీవితంలో ఎన్నో మళ్ళా విషయాల కోసం ఎన్నో మళ్ళీ కర్మలు చేసి ఆ కర్మఫలాలు అక్కడ గుట్టలు పెరిగి ఆ గుట్టలు అనుభవించటానికి మళ్ళీ అనేక జన్మలు ఎత్తవలసి వస్తుంది. అలా ఆ కర్మఫలాలే జన్మలకు కారణమవుతున్నాయి. ఆ జన్మలే మళ్ళీ మళ్ళీ కర్మకు కారణమవుతున్నాయి. అలా చక్రం తిరుగుతూ ఉంటుంది. ఆ చక్రంలో పడి గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. అది భగవంతుని ఆశ్రయించినటువంటి వాడు చక్కగా ఆ చక్రము నుండి బయటపడతాడు. ఆనంద స్వరూపమైనటువంటి బ్రహ్మ జ్ఞానాన్ని పొందుతాడు. ఆ బ్రహ్మజ్ఞానమే బ్రహ్మత్వాన్ని ఇస్తుంది, సిద్ధిస్తుంది. ఆ బ్రహ్మత్వమే ఆత్మ, ఆత్మే బ్రహ్మ, బ్రహ్మే బ్రహ్మమే అమ్మ. అట్లా అమ్మ అనుగ్రహాన్ని పొందినటువంటి వాడు నిత్య ఆనంద స్వరూపుడే, ఎప్పుడూ ఆనందముగానే ఉంటాడు. అంటే ఆ సచ్చిదానంద స్వరూపము తాను అసలు సచ్చిదానంద స్వరూపమైతే అజ్ఞానముతో ఈ అశాశ్వతమైన మేను నేననే భావంలో దుఃఖంలో మునుగుతున్నాడు. ఆత్మ నేను అనేటువంటి జ్ఞానానికి రావాలి. అప్పుడు ఆత్మానందము, అదే బ్రహ్మానందము, అంతులేని ఆనందాన్ని పొందగలుగుతాడు. సర్వ జగత్తులో నిండి ఉన్నది ఆత్మ. సర్వభూతాల్లోనే కాదు, అణు అణువున ఆత్మరూపంలో చైతన్యం రూపంలో అమ్మ నిండి ఉంది. అలా నిండి ఉన్నదాన్ని తెలుసుకోవటమే మనం జ్ఞానంతో, జ్ఞాన విచారణ చేత, చక్కగా ఆ విచారణ చేతే మనము జ్ఞానాన్ని పొందగలుగుతాము. ఆ జ్ఞానాన్ని పొందినటువంటి వాడు ఆ జ్ఞానాన్ని ఆచరణ యోగ్యంగా చేసుకుని విజ్ఞానంగా మార్చుకుని ఆ విజ్ఞానముని అనుభవానికి తెచ్చుకోవాలి. అనుభవానికి తెచ్చుకున్నప్పుడు ప్రజ్ఞాన స్వరూపుడవుతాడు. ఆ ప్రజ్ఞానమే బ్రహ్మస్వరూపము. అటువంటి బ్రహ్మస్వరూపమే జీవరూపంలో మన శరీరంలో ఆ ఆత్మగా, జీవాత్మగా మనలో ఉండి మన ఈ శరీరాన్ని నడిపిస్తూ ఉన్నాడు. ఇంద్రియాలన్నిటికీ శక్తినిచ్చేది మళ్ళీ ఆత్మే. ఆత్మసత్తా అంతటా ప్రకాశింప చేయటం వల్లే మనకి ఇవన్నీ కూడా కనపడుతున్నాయి, ఇవన్నీ పనిచేస్తున్నట్లు భ్ర కనపడుతోంది. కానీ ఇవి మన శరీరమే చేస్తోంది పని అనుకోవటం ఒక భ్రమ. ఆత్మ చేయిస్తోంది, ఆత్మ సత్తా వల్లే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనుకోవటం జ్ఞానం. అటువంటి జ్ఞానాన్ని పొందినటువంటి జీవుడు ఏమవుతాడు? ఆత్మస్వరూపుడే అవుతాడు. తాను ఆత్మస్వరూపుడైనా అజ్ఞానమనే ఆవరణ చేత మేను నేనుగా భావిస్తున్నాడు గనక ఆ మేను నుండి అసలైన ఆత్మ తానెవరో తాను తెలుసుకునేటువంటి స్థితికి వచ్చినప్పుడు మరి ప్రకాశమే. అంటే ఒక దీపానికి తనలో నుంచి వచ్చినటువంటి ఆ సెగ వల్ల వచ్చినటువంటి పొగ ఆ గ్లాసు నిండా కప్పేసి ఆ జ్యోతిని కనపడకుండా చేస్తుంది. అలా ఆ జ్యోతిని కనపడకుండా చేసినప్పుడు జ్యోతి లేదు అని అనుకోకుండా ఆ జ్యోతి ఉన్నది అనే జ్ఞానము చేత ఆ దా దానికి ఉన్నటువంటి మసిని తుడిచేస్తే జ్యో జాజ్వలమానంగా వెలిగేటువంటి జ్యోతి దర్శనమవుతుంది. ఆ జ్యోతి ప్రకాశము మనకి చక్కగా మనకి వెలుగు చూపిస్తుంది. ఆ వెలుగే జ్ఞానము. ఆ జ్ఞానమే ప్రజ్ఞానంగా మారుతుంది. అటువంటి ప్రజ్ఞానం స్వరూపులు మనము. ఆత్మ అంటే ప్రజ్ఞానమే, పరబ్రహ్మ స్వరూపమే ఆత్మగా ఈ దేహంలో జీవాత్మగా చేరింది గనక అటువంటి నే మేను నేను అనే భావన నుండి ఆత్మ నేను అనేటువంటి భావనకి దృఢ నిశ్చయంగా వచ్చిన రోజున పరబ్రహ్మ స్వరూపుడే అవుతాడు. అటువంటి పరబ్రహ్మ స్వరూపుడు అమ్మ ఆదరణకి, అమ్మ అనుగ్రహానికి అన చక్కగా దగ్గరైనట్లే, అమ్మ దగ్గరైనట్లే. అటువంటి ఆత్మ ఆత్మకు ఆత్మస్వరూపురాలైన తల్లికి మనం మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.